Evening everyone. <clears throat> My name is Shravan Kumar. I'm working as the assistant professor. ఈరోజు మనము తెలుసుకోబోయేది గ్రూప్ త్రీకి సంబంధించి స్థానిక సంస్థల గురించి అండి. స్థానిక సంస్థలు, వాటి పరిపాలన. మనకు స్థానిక పరిపాలన అంటే ఏ రేంజ్లో జరుగుతుంది, ఎలా ఉంటుంది, దానికి సంబంధించి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు please do subscribe my YouTube channel, ఓకేనా? ఈరోజు టాపిక్ డేట్ డేట్ ఎంత నాన్న? Date is two eighteen nine twenty twenty four. పట్టణ స్థానిక సంస్థలు వాటి నిర్మాణం. పట్టణ సంస్థలు మరియు వాటి స్థానిక నిర్మాణం. పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ తర్వాత పట్టణాల్లో కూడా మూడంచెల స్థానిక ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ తర్వాత పట్టణాల్లో కూడా మూడంచెల స్థానిక సంస్థలను ఏర్పాటు చేశారు. ఒకటి మొదటి అంచె, రెండో అంచె, మూడో అంచె. ఓకే, పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ తర్వాత పట్టణాల్లో కూడా మూడు అంచెల స్థానిక ప్రభుత్వ వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఒకటి మొదటి, రెండు అంచె, మూడో అంచె. ఓకే, మొదటి అంచె, రెండు అంచె, మూడు అంచె, అంటే మూడు అంచెలుగా చేశారట. ఓకే, మొదటి అంచె అంటే నగర పంచాయతీ. మొదటిది ఏంటండి? నగర పంచాయతీ. రెండు పురపాలక సంస్థలు, పురపాలక సంస్థలు. మూడు నగరపాలక సంస్థలు, నగర పాలక సంస్థలు. గ్రామీణ వ్యవస్థ నుంచి నగర పంచాయతీలు. మొట్టమొదటిగా మన నగర పంచాయతీలు. గ్రామీణ గ్రామీణ వ్యవస్థ నుంచి పట్టణీకరణ దిశగా మారుతున్న సుమారు ఇరవై వేల నుంచి నలభై వేల వరకు జనాభా గల చిన్న పట్టణ ప్రాంతాలని నగర పంచాయతీల హోదాను కలిగించారు. గ్రామీణ వ్యవస్థ నుంచి గ్రామీణ వ్యవస్థ నుంచి పట్టణీకరణ దిశగా మారుతున్న సుమారు ఇరవై వేల నుంచి నలభై వేల వరకు జనాభా గల చిన్న పట్టణ ప్రాంతాలకు నగర పంచాయతీ హోదాను కలిగించారు. గ్రామీణ వ్యవస్థ నుంచి వెళ్ళి నగర పంచాయతీకి కావాలంటే ఎంతమంది ఉండాలండి? ఇరవై వేల నుండి నలభై వేల ప్రజలు జనాభా గల పంచాయతీని ఏమంటాం మనము? నగర పంచాయతీ అంటాము. నగర పంచాయతీని జనాభా మేరకు వార్డులుగా విభజిస్తారు. ప్రతి వార్డు నుంచి ఒక సభ్యుడు ఓటర్ల చేత నేరుగా ఎన్నుకోబడతాడు. నగర పంచాయతీలో గరిష్టంగా పది మంది ఎన్నుకోబడిన వార్డు సభ్యులు, ముగ్గురు నామినేటెడ్ సభ్యులు ఉంటారు. నగర పంచాయతీలో ఎంతమంది ఉంటారండి? పది మంది వార్డు సభ్యులు. వార్డు సభ్యులు ఎంతమంది? పది మంది. మూడు మంది నామినేటెడ్ నామినేటెడ్ వార్డు సభ్యులు ఉంటారు. ముగ్గురు నామినేటెడ్ సభ్యులు ఉంటారు. నగర పంచాయతీలో నివాసం ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హోదా రీత్యా సభ్యులుగా ఉంటారు. నగర పంచాయతీ సభ్యులు తమలో ఒకరిని అధ్యక్షుడిగా, మరొకరిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుంటారు. ఉప సర్పంచ్ వల్ల వీరిని అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగించవచ్చు. పురపాలక సంస్థలు పురపాలక సంస్థలు రెండో అంచె ఏంటండి? పురపాలక సంస్థ. క్షమించండి, జలుబైన కారణంగా వాయిస్ క్లియర్గా లేకపోవడం వల్ల కొంచెం సర్దుకోవాల్సి వస్తుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే క్షమించండి, ఓకేనా? పురపాలక సంస్థలు పంతొమ్మిది వందల అరవై ఐదు సమగ్ర పురపాలక సంస్థల చట్టం ప్రకారం మున్సిపాలిటీలు ఏర్పడ్డాయి. ఎప్పుడు ఏర్పడ్డాయండి? పంతొమ్మిది వందల అరవై ఐదు సమగ్ర పురపాలక సమగ్ర పురపాలక సంస్థల చట్టం సంస్థల చట్టం సంస్థల చట్టం డెబ్బై చట్టం డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో సమగ్ర పురపాలక సంస్థ చట్టం ప్రకారం మున్సిపాలిటీలు ఏర్పడ్డాయి. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏపీ గౌట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొత్త చట్టాన్ని రూపొందించింది కొత్త చట్టాన్ని రూపొందించింది. తెలంగాణ ప్రభుత్వం నూతన మున్సిపాలిటీ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా రూపొందించింది. మనకు మన తెలుగు రాష్ట్రాలకు ఏపీ గవర్నమెంట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొత్త చట్టాన్ని రూపొందిస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ స్టేట్ కొత్త పురపాలక సంఘాన్ని చట్టాన్ని రూపొందించింది. ఓకే, తెలంగాణ ప్రభుత్వం నూతన మున్సిపాలిటీ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా రూపొందించింది. పట్టణ స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉండొద్దనే పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో రద్దు చేసింది. ఇంతకు ముందుకు పంచాయతీల్లో పోటీ చేయాలంటే వారికి ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉండకూడదు, ఉంటే వాళ్ళు పోటీలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉండేది కాదు. అలాంటి చట్టాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో తెలంగాణ ప్రభుత్వము ఆ నిబంధనను సడలించింది నిబంధనను సడలించింది ఇద్దరు పిల్లలు నిబంధనను, ఇద్దరు కంటే ఎక్కువ పిల్లల నిబంధనను సడలించింది. నలభై వేల నుంచి ముప్పై వేల జనాభా ఉన్న పట్టణాల్లో సారీ నలభై వేల నుంచి మూడు లక్షల జనాభా ఉన్న పట్టణాల్లో పురపాలక సంస్థలు ఏర్పాటు చేస్తారు. పురపాలక సంస్థల వార్షిక ఆదాయం పరిమాణం ఆధారంగా వీటిని ఐదు రకాలుగా వర్గీకరించారు. వన్, సెలక్షన్ గ్రేడ్ పురపాలక సంఘం. సెలక్షన్ గ్రేడ్ పురపాలక సంఘం వార్షిక ఆదాయం ఎనిమిది కోట్ల రూపాయలపై బడి ఉన్నవి. స్పెషల్ గ్రేడ్ పురపాలక సంఘం వార్షిక ఆదాయము ఆరు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల మధ్య ఉన్నవి. గ్రేడ్ వన్ పురపాలక సంఘం వార్షిక ఆదాయం నాలుగు నుంచి ఆరు కోట్ల రూపాయల మధ్య ఉన్నవి. గ్రేడ్ త్రీ పురపాలక సంఘం వార్షిక ఆదాయం రెండు నుంచి నాలుగు కోట్ల మధ్య ఉన్నవి. గ్రేడ్ త్రీ పురపాలక సంఘం వార్షిక ఆదాయం ఒకటి నుంచి రెండు కోట్ల రూపాయల లోపు ఉన్నవి. సూచన: పై వర్గీకరణకు ప్రభుత్వ కాలానుగుణంగా మార్పు చెందవచ్చు. ప్రస్తుతం తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు మార్పులను ప్రతిపాదించాయి. నిర్మాణం: గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతంగా పరివర్తన చెందుతున్న ప్రాంతాన్ని నగర పంచాయతీగా గుర్తిస్తారు. మనం మూడోది ఏంటంటే మూడో అంచె నగర పాలక సంస్థలు. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతంగా పరివర్తన చెందుతున్న ప్రాంతాన్ని నగర పంచాయతీగా గుర్తిస్తారు. చిన్న పట్టణ ప్రాంతాల్లో మున్సిపాల్ను కొన్ని ఏర్పాటు చేస్తారు. పెద్ద పట్టణాల్లో మున్సిపల్ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తారు. ఒక ప్రాంతం పరివర్తన చెందుతున్న ప్రాంతం అని చిన్న పట్టణం, పెద్ద పట్టణం గురించి రాష్ట్ర గవర్నర్ సరైన అర్థిగా అర్థ వివరణ ఇస్తారు.
ప్రతి పురపాలక సంస్థలో నాలుగు అంగాలు ఉంటాయి. పురపాలక సంస్థ చర్చా వేదిక, పురపాలక మండలి, దీనిలో ఎన్నికైన సభ్యులు, కో ఆప్టెడ్ సభ్యులు, ఎక్స్ అఫిషియో సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు. ఎన్నికయ్యే సభ్యులను రిజిస్టర్ ఓటర్లు వార్డు ప్రతిపాదకన ఎన్నుకుంటారు. వీరిని కౌన్సిలర్లు అంటారు. జనాభాను బట్టి వీరి సంఖ్య నిర్ణయిస్తారు. నలభై వేల వరకు జనాభా ఉంటే ఇరవై ఒక్క మంది కౌన్సిలర్లు, నలభై వేల నుంచి లక్ష వరకు జనాభా ఉంటే ఇరవై ఒక మంది సభ్యులు, రా ప్రతి పదివేల జనాభాకు ఒక సభ్యుడు అదనంగా ఉంటారు. లక్ష నుంచి రెండు లక్షల వరకు ఉంటే ఇరవై ఏడు మంది సభ్యులు, ప్రతి పదిహేను వేల అదనపు జనాభాకు ఒక సభ్యుడు ఉంటాడు. రెండు లక్షల పైబడి ఉంటే ముప్పై మూడు మంది సభ్యులు, ప్రతి ఇరవై వేల అదనపు జనాభాకు అదనపు సభ్యులు ఉండవచ్చు. అయితే గరిష్టంగా నలభై ఐదు మంది సభ్యులను మించొద్దు. కో ఆప్టెడ్ సభ్యులు పట్టణ స్థానిక సంస్థల్లో విశిష్ట అనుభవం ఉన్న వ్యక్తులను, అలాగే మైనారిటీ వర్గానికి చెందిన సభ్యులను కో ఆప్టెడ్ సభ్యులుగా నిర్ణయిస్తారు. హోదారీత్యా సభ్యులు ఎక్స్ అఫిషియో సభ్యులుగా జిల్లా కలెక్టరు, మున్సిపల్ కమిషనరు, పురపాలక సంస్థల పరిధిలోని లోక్సభ, విధానసభ సభ్యులు తమ అధికార హోదాలో భాగంగా సభ్యులుగా కొనసాగుతారు. మండలి సాధారణంగా నెలకోసారి సమావేశం అవుతుంది. మండలి సమావేశ ఎజెండాను మున్సిపల్ చైర్మన్తో సంప్రదించి మున్సిపల్ కమిషనర్ రూపొందిస్తారు. పురపాలక మండలిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు రిజర్వేషన్లు ఉంటాయి. మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన పద్ధతిలో ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణ, ఏపీలో పరోక్షంగా ఎన్నిక అవుతున్నారు. వీరు పార్టీ ప్రాతిపదికన ఎన్నిక అవుతారు. పురపాలక సంస్థ ప్రథమ పౌరుడు. ఇతను మండలిలోని కొన్ని స్థాయి సంఘాలకు అధ్యక్షత వహిస్తారు. వైస్ చైర్మన్ కూడా పరోక్షంగా ఎన్నికవుతారు. మున్సిపల్ కమిషనర్ పురపాలక సంస్థ పరిప పరిపాలనాధికారితే అధిపతే మున్సిపల్ కమిషనర్. పురపాలక సంస్థ పరిపాలనాధికారి పరిపాలనాధిపతే మున్సిపల్ కమిషనర్. పురపాలక సంస్థ పరిపాలనాధిపతే మున్సిపల్ కమిషనర్. పురపాలక మండలి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య సంధానకర్తగా వ్యవహరిస్తారు. సమావేశాలు అజెండాను చైర్మన్తో సంప్రదించి రూపొందిస్తాడు. మండలి సమావేశాలకు ఎక్స్ అఫిషియో సభ్యుని హోదాలో పాల్గొంటారు. మండలి తీర్మానాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాత అమలు చేస్తారు. మండలి తీర్మానాలను మూడు రోజుల వ్యవధిలో జిల్లా కలెక్టర్కు పురపాలక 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 పాలనా ప్రాంతీయ డైరెక్టర్కు పంపిస్తాడు. వార్షిక బడ్జెట్ను రూపొందిస్తాడు. సంస్థకు సంబంధించిన పన్నులను వసూలు చేసి రికార్డులను నిర్వహిస్తాడు. సంస్థకు సంబంధించిన సిబ్బంది, ఆస్తులు, కార్యకలాపాలపై నియంత్రణ చేస్తాడు. సాయి సంఘాలు ప్రతి పురపాలక సంస్థలో కొన్ని సాయి సంఘాలు ఉంటాయి. విత్తం, పనులు, ఆరోగ్యం, విద్య, మహిళా సంక్షేమం, వెనుకబడిన వర్గాల సంక్షేమం. పురపాలక సంస్థ విధులు పురపాలక సంస్థ విధులు రెండు రకాలుగా ఉంటాయి. ఆవశ్యక విధులు, జనన మరణ రిజిస్టర్ల నిర్వహణ రెండు రకాలుగా ఉంటాయి. పురపాలక సంస్థ విధులు రెండు రకాలుగా ఉంటాయి. ఆవశ్యక విధులు, వివేచనాత్మక విధులు. ఆవశ్యక విధులలోకి జనన మరణ రిజిస్టర్లు నిర్వహించడం, ప్రాథమిక మాధ్యమిక సెకండరీ పాఠశాలలు నిర్వహించడం, పౌరులకు పరిశుభ్రమైన నీరు, వీధి దీపాలను ఏర్పాటు చేయడం, ప్రజారోగ్యం, పరిశుభ్రత నిర్వహించడం, రహదారులు, భవనాలను నిర్మించడం, సంస్థ ఆస్తులను సంరక్షించడం. వివేచనాత్మక విధులు: అనారోగ్య, అపరిశుభ్ర ప్రదేశాలను బాగు చేసి నిర్వహించడం, పార్కులు, మ్యూజియంలు, విశ్రాంతి గృహాలు, లైబ్రరీలను నిర్వహించడం, మాతా శిశు సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం, ప్రసూతి కేంద్రాలను నిర్వహించడం. ఆదాయ మార్గాలు: పన్నులు, ఫీజులు, డ్యూటీలు, మార్కెట్ భవనాల నిర్వహణ ద్వారా సమకూరే ఆదాయంతో ఈ పనులను చేస్తారు. బహిరంగ రుణాలు, ప్రజలు అందించే విరాళాలు. నగరపాలక సంస్థ పట్టణ జనాభా మూడు లక్షలకు మించి ఉండి ఆదాయం కోటి రూపాయల కంటే ఎక్కువగా ఉంటే నగరపాలక సంస్థను ఏర్పాటు చేస్తారు. దేశంలో మొదటిసారిగా పదహారు వందల ఎనభై ఏడులో మద్రాసు నగరాన్ని కార్పొరేషన్ హోదాకి ఇచ్చారు. దేశంలో మొట్టమొదటిసారి పదహారు వందల ఎనభై ఏడులో మద్రాసుకి మద్రాసుకి నగర నగర పాలక సంస్థ హోదాని అందించారు. పట్టణ జనాభా మూడు లక్షల కోట్లు మించి ఉండి ఆదాయం కోటి రూపాయల కంటే ఎక్కువగా ఉంటే నగరపాలక సంస్థలను ఏర్పాటు చేస్తారు. దేశంలో మొదటిసారిగా పదహారు వందల ముప్పై సారీ ఎనభై ఏడులో పదహారు వందల ఎనభై ఏడులో మద్రాసు నగరానికి కార్పొరేషన్ హోదాను కల్పించారు. పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల చట్టాల ప్రకారం హైదరాబాద్ నగరానికి, సికింద్రాబాద్ నగరానికి ప్రత్యేక కార్పొరేషన్ ఇచ్చారు. మన హైదరాబాద్కి ఎప్పుడు ఇచ్చిందంటే పంతొమ్మిది వందల యాభైలో మున్సిపల్ కార్పొరేషన్ని క్రియేట్ చేసిండు. ఓకే ఓకే పంతొమ్మిది వందల యాభైలో హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల చట్టం ప్రకారం హైదరాబాద్ నగరానికి, సికింద్రాబాద్ నగరానికి ప్రత్యేక కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో చట్టం ప్రకారం హైదరాబాద్, సికింద్రాబాద్ కార్పొరేషన్లను ఒకే కార్పొరేషన్గా విలీనం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్, సికింద్రాబాద్ ఉండే, కానీ పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్ను సికింద్రాబాద్ని ఏం చేశారు? విలీనం చేశారు విలీనం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో చట్టం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం ప్రకారం హైదరాబాద్, సికింద్రాబాద్ కార్పొరేషన్లను ఒకే కార్పొరేషన్గా విలీనం చేశారు. అది పంతొమ్మిది వందల అరవై నుంచి అమల్లోకి వచ్చింది. విలీనం చేసింది ఇప్పుడు, కానీ అమల్లోకి ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల అరవై నుండి అమల్లోకి వచ్చింది అమల్లోకి వచ్చింది. నగరపాలక సంస్థ కింద విభాగాలుగా ఉంటాయి. నగరపాలక సంస్థ నాలుగు విభాగాలుగా ఉంటాయి.
అందులో మొదటిది నగరపాలక మండలి, రెండు మేయర్, డిప్యూటీ మేయర్, మూడు కమిషనర్, నాలుగు స్థాయి సంఘాలు. నగరపాలక మండలి కార్పొరేటర్లు. నగరపాలక సంస్థ చర్చ సంబంధమైన అంగమే నగరపాలక మండలి. ఇందులో కార్పొరేషన్లకు వార్డుల ప్రతిపాదికపై నగరపాలక పరిధిలో రిజిస్టర్ అయిన ఓటర్లు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. వీరి పదవీ కాలం ఐదు సంవత్సరాలు. హోదా రీత్యా సభ్యులు. నగరపాలక పరిధిలోని శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు తమ పదవి రీత్యా నగరపాలక మండలిలో సభ్యులుగా ఉంటారు. నగరపాలక మండలి మేయర్గా అధ్యక్షత వహిస్తారు. మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక పరోక్షంగా జరిగితే ఆ ఎన్నికల్లో హోదా రీత్యా సభ్యులైన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా పాల్గొనవచ్చు. Mayor, deputy mayor. నగరపాలక సంస్థ ప్రథమ పౌరుడే మేయర్. నగరపాలక సంస్థ ప్రథమ పౌరుడే మేయర్. నగరపాలక సంస్థను ఇతడు రాజకీయ అధిపతి. ప్రస్తుతం తెలంగాణలో, ఏపీలో మేయర్, డిప్యూటీ మేయర్ పరోక్షంగా ఎన్నుకోబడుతున్నారు. ఎన్నికలు పార్టీ ప్రాతిపదికన జరుగుతాయి. వీరిని అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగించవచ్చు లేదా అవినీతికి, అధికార దుర్వినియోగానికి పాల్పడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆదేశం ద్వారా కూడా తొలగించవచ్చు. కమిషనర్. నగరపాలక సంస్థ పరిపాలనా అధిపతి కమిషనర్. ఇతడు ఐఏఎస్ క్యాడర్కు చెంది ఉంటాడు. రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తుంది. నగరపాలక వ్యవహారాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. నగరపాలక సంస్థకు సంబంధించి నగరపాలక సం నగరపాలక వ్యవహారాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. నగరపాలక సంస్థలకు సిబ్బంది, ఆస్తులు, కార్యకలాపాలపైన పరిపాలన నియంత్రణ అధికారాన్ని చెలాయిస్తారు. స్థాయి సంఘాలు. స్థాయి సంఘాలు స్థాయి సంఘాలు నగరపాలక సంస్థలకు సలహా సంస్థలుగా వ్యవహరిస్తాయి. నగరపాలక సంస్థ దైనందిన కార్యకలాపాల్లో స్థాయి సంఘాలకు ప్రత్యక్ష పాత్ర ఉంటుంది. ఆదాయ వనరులు. ఇవి నగరపాలక సంస్థ వార్షిక బడ్జెట్ను పరిశీలిస్తాయి. నగరపాలక సంస్థ సమర్థంగా పనిచేసేందుకు వీలైన సలహాలు ఇస్తాయి. పన్నెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధులను నిర్వహిస్తాయి. స్థానిక పన్నులు ముఖ్యంగా ఆస్తి పన్ను, వృత్తి పన్ను, వినోద పన్ను, ప్రకటనల పన్ను, ఇతర ఫీజులు, రుసుములు వసూలు చేస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయక గ్రాంట్లు కూడా అందిస్తాయి. మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీ ప్రకారం రెండు వందల నలభై మూడు జెడ్ఈ దీనికి రాజ్యాంగ భద్రత ఉంది. ప్రతి మెట్రోపాలిటన్ ప్రాంతాలకు ఒక మెట్రోపాలిటన్ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేయాలి. ఇది మెట్రోపాలిటన్ ప్రాంత సమగ్ర అభివృద్ధికి అవసరమైన ముసాయిదా ప్రణాళికలను రూపొందిస్తుంది. రాష్ట్ర శాసనసభ ఒక చట్టం ప్రకారం దీని నిర్మాణానికి సంబంధించిన అంశాలను రూపొందిస్తుంది. ప్రణాళిక కమిటీ మొత్తం సభ్యుల్లో టూ బై థర్డ్ రెండు బై మూడవ వంతు సభ్యులను మెట్రోపాలిటన్ ప్రాంత పరిధిలో ఎన్నికైన మున్సిపాలిటీ సభ్యులు అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. ఇందులో మొత్తం ఇరవై నాలుగు మంది సభ్యులు ఉంటారు.
నగర కార్పొరేషన్ మేయర్ చైర్మన్గా, మున్సిపల్ కమిషనర్ మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం నలుగురు సభ్యులను నియమిస్తుంది. నగర పరిధిలోని కార్పొరేట్లు పద్దెనిమిది మంది సభ్యులను ఎన్నుకుంటారు. ఈ కమిటీ రూపొందించిన అభివృద్ధి ప్రణాళికలను మెట్రోపాలిటన్ కమిటీ చైర్మన్ రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరుస్తారు. ఈ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మాకు అందజేయగలరని కోరుకుంటున్నాము. చాలా నీట్గా వీడియో చేద్దామని చాలాసార్లు ప్రయత్నిస్తున్నాను కానీ జరగడం లేదు. ఓకే, ఇప్పుడు కొన్ని ప్రశ్నలకు ఆన్సర్లు చూద్దాం. వైద్యశాస్త్ర పితామహుడు ఎవరు? ఓకే, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వైద్యశాస్త్ర పితామహుడు ఎవరు? A Hippocrates, B von Baeyer, C Carolus Linnaeus, D Louis Pasteur. వైద్యశాస్త్ర పితామహుడు హిప్పోక్రటిస్. వైద్యశాస్త్ర వైద్యశాస్త్ర పితామహుడు ఎవరండి? హిప్పోక్రటిస్. నెక్స్ట్ రెండో క్వశ్చన్, పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు? పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు? మొదటి A von Baeyer, B Carolus Linnaeus, C Louis Pasteur, D Copernicus. పిండో పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు వాన్ బేయర్. పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు వాన్ బేయర్. వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఎవరు? వర్గీకరణ పితామహుడు వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఎవరు? వర్గీకరణ శాస్త్ర పితామహుడు ఎవరు? Carolus Linnaeus, Louis Pasteur, Copernicus, Plato. Okay, వర్గశాస్త్ర పితామహుడు కెరోలస్ లిన్నోయస్. వర్గశాస్త్ర పితామహుడు కెరోలస్ లిన్నోయస్. మైక్రోబయాలజీ పితామహుడు ఎవరు? మైక్రోబయాలజీ పితామహుడు ఎవరు? మైక్రోబయాలజీ పితామహుడు లూయి ప్యాచర్. మైక్రోబయాలజీ పితామహుడు లూయి ప్యాచర్. ఆధునిక ఖగోళ శాస్త్ర పితామహుడు ఎవరు? ఆధునిక ఖగోళ శాస్త్ర పితామహుడు ఎవరు? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆధునిక ఖగోళ శాస్త్ర పితామహుడు కోపర్నికస్. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my YouTube channel. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకొన్ని వీడియోలు ఇంకొంచెం పూర్తిగా అందించగలడానికి ప్రయత్నిస్తాను. మిస్టేక్స్ ఏమైనా జరిగితే క్షమించండి, నన్ను ప్రోత్సహించండి. Thank you.